హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బెలూన్ ఉంది. ఈ బెలూన్ని ఒక పిన్ని తీసుకొని గుచ్చితే అది యాక్చువల్గా ధన్మని పేలాలి, కానీ అది పేలట్లేదు. కావాలంటే నేను పిన్ను తీసుకొని గుచ్చుతున్నాను, మీరు కావాలంటే చూడొచ్చు. అయితే ఇది ఎందుకు పేలలేదు, ఇది చాలా చిన్న సీక్రెట్ ఉంది. అయితే ఇది మీ ఫ్రెండ్స్ ముందు చేస్తే మాత్రం మీరు గొప్ప స్పెషల్గా ఉంటారు. అయితే అది తర్వాత చెప్తాను. ముందుగా ఒక ఫన్నీ జోక్ని చూసి ఎంజాయ్ చేయండి.
你搁里边都一小时了，你倒说句话呀！
పాపం ఇతనికి బాత్రూమ్ అర్జెంట్లా ఉంది, కాకపోతే ఇక్కడ చూసే సన్నివేశం చూసి ఖచ్చితంగా నవ్వుకోండి, బాగా ఎంజాయ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
ఇప్పుడు ఒక ఫన్నీ జోక్ చూసి బాగా ఎంజాయ్ చేశారు కదా. ఇప్పుడు బెలూన్ సీక్రెట్ చెప్తాను చూడండి. మీరు ముందుగా ఒక టేప్ని, అంటే అదే మన బుక్స్ గట్రా అంటించుకునే టేప్ని తీసుకొని దాన్ని ఒక ముక్కని బెలూన్ పైన అతికించండి. అతికించి ఆ మిగిలినవి కనిపించకుండా చివరలు ఒక సిజర్తో కట్ చేసేయండి. అది బాగా కొంచెంసేపు ఆరిన తర్వాత మీరు ఒక పిన్నును తీసుకొని కరెక్ట్గా ఆ ప్లాస్టర్ పైన మీరు గుచ్చినట్టయితే బెలూన్ ఎట్టి పరిస్థితిలో పేలదు. ఇది మీ ఫ్రెండ్స్ ముందు చేస్తే మీరు ఖచ్చితంగా స్పెషల్ అవుతారు. Thank you. Subscribe.